విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి శివాజీ సెంటర్ మిత్రమండలి ట్రంక్ రోడ్ నెల్లూరు వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని శనివారం నాడు ఉదయం 10:30 గంటలకు స్థానిక ట్రంక్ రోడ్ శివాజీ సెంటర్ వద్దనున్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం వద్ద తాత్కాలిక గణేష్ విగ్రహ ప్రతిష్ఠ తొలి పూజ కార్యక్రమాలు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతమ్మ దంపతులు నిర్వహిస్తున్నారు. కావున తామెల్లరూ తప్పక హాజరు కాగలరని మనవి.
ఈ శివాజీ సెంటర్లో ఈ గణేష్ ఉత్సవాలు వచ్చేసేసి సుమారు 39 సంవత్సరాలు పూర్తి చేసుకొని 40 సంవత్సరాలకు అడుగుపెడుతున్నాము. మేము విద్యార్థి దశ నుంచి కూడాను ఈ వినాయక చవితిని ఉత్సవాలని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం దాకా కూడా అన్ని కొనసాగిస్తూ ఉన్నాము. గతంలో ఈ శివాజీ సెంటర్ ఉత్సవాలకు వచ్చేసి గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు, ప్రముఖులందరూ కూడా వచ్చి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పోవటం జరిగింది. అదేవిధంగా ఈ ఉత్సవాలను ఇంకా కూడాను భవిష్యత్తులో ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని చెప్పి ఆశ చేస్తున్నాము, చెప్తున్నాము.
10:30 గంటలకు తాత్కాలిక వినాయక విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా మనం చేసుకోవడం జరిగింది. 40 సంవత్సరాలుగా శివాజీ సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా శివాజీ సెంటర్ మిత్రబంధులు, మిత్రులు మరియు విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు కలిసి చక్కగా భక్తి భావంతో ఈ శివాజీ సెంటర్ అందరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో నేను కూడా సభ్యుడు కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నెల్లూరు నగరంలో వీధి వీధిలో కూడా పెద్ద ఎత్తున వినాయక చవితి ఉత్సవాలని అందరం కూడా నిర్వహించుకుంటున్నాం. రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి నిర్వహించుకునే ఈ పండుగ ఈరోజు ప్రారంభమై 11వ తేదీ సామూహిక నిమజ్జన కార్యక్రమంతో మనం పూర్తి చేసుకోబోతున్నాం నెల్లూరులో. కాబట్టి పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ కూడా కలిసి దాంతోపాటు కూడా అందరినీ కలుపుకొని నిర్వహించే ఈ పండుగలో అందరికి కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.